యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
పరమాత్ముడు గౌరవం ఆలోచన
ఏమద్దు పనోడు అది. ఇది తీసుకోండి, దస్తి దస్తి కొంచెం.
ఆ మార్గదర్శిగా మాత్రం నాకు చాలా ఇష్టము అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన టీచర్లు మాత్రమే భగవద్గీతమ్మ తల్లి పుట్టిన మాసం అన్నమాట.
ఏ
ఉదయకాలంలో సత్సంగ సమయంలో భారతావనిలో ఉన్నటువంటి నదీ జలాలన్నీ కలిపి ఏకత్వం చూపెట్టడానికి గాయత్రి పరివారం అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. భారతావని నదీమ తల్లుల యొక్క ఆ యొక్క పవిత్రమైన జలాన్ని కలశ రూపకంగా ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి తీసుకువెళుతూ ఆ యొక్క కలశాన్ని స్పృశించగానే కలశ యాత్ర ఈవేళ మన సత్సంగములకు రావడం మనంతా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలం. ఈవేళ వచ్చినటువంటి కలశ భాండాన్నిలో ఆ గంగమ్మను మనం కూడా ఒక క్షణం తల మీద ఉంచుకొని ఒకరి తర్వాత ఒకరుగా మళ్ళీ గాయత్రి పరివారానికి సమర్పించుకుందాం. ఈ పుణ్యవంతమైనటువంటి కార్యక్రమంలో మనకు లభించినటువంటి ఈ అవకాశాన్ని అందరం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ, అలాగే వచ్చే ముప్పైవ తారీఖు నుండి కన్యాస్వాములంతా కలిసి నూట ఎనిమిది కలశాలతో లక్ష్మీ గణపతి ఆలయానికి విచ్చేస్తూ ఉన్నారు వచ్చే ఆదివారం. ఆ స్వామి ఈ విధంగా మన ఆవరణానికి వస్తున్నటువంటి ఆ యొక్క కలశాన్ని వరుస క్రమంలో మనం హారతికి ఎలా నిల్చుంటామో అలా నిల్చుని ఒకరి తర్వాత ఒకరు ఆ భాండాన్ని కడు జాగ్రత్తతో తలపై పెట్టుకుంటూ పక్క వారికి అందజేద్దామని మనవి చేస్తూ ముందు కార్యక్రమాన్ని
దంతి ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అందరూ మంగళహారతి నిల్చోవలసింది.
శ్రీమాత ఓం నమో భగవతే గాయత్రి మాత శ్రీమాత.
भगवान की, गायत्री माता की, गायत्री माता की, परम पूज्य गुरुदेव की, परम सुंदरी माता जी की, गंगा माता की, गो माता की, సత్యనారాయణ ధర్మానికి. ఒకసారి అందరూ ఒకసారి ఓంకారం గాయత్రి మంత్రం ఒకసారి చేద్దాం. ఓ
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భువః స్వాహా తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహా తత్సవితుర్వరేణ్యం
ఇప్పుడు మీరు హరిద్వార్ నుంచి ఇప్పుడు కలిసి వచ్చింది మీరు చూశారు. దాని మెయిన్ రెండు రెండు నిమిషాల్లో చెప్తాను. మీరు గాయత్రి పరివారు మరి మీరు విన్నారో లేదో నాకు తెలియదు. హరిద్వార్లో వరల్డ్ వైజ్గా గురుద్వారా అని అంటారు. దానికి వ్యవస్థాపకులు పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, వారి ధర్మపత్ని మాతా భగవతీదేవి శర్మ. ఇవాళ ఈ కలశం రావడానికి కారణం ఆ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక జ్యోతి వెలిగించి దాని ముందు సాధన మొదలుపెట్టి రేపు ఇరవై ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు అవబోతుంది. తర్వాత ఆ జ్యోతి ఇప్పటికీ ప్రపంచం మొత్తంలో ఏకైక జ్యోతి, కొండ ఎక్కకోకుండా అఖండంగా వెలుగుతున్న జ్యోతి కూడా పంతొమ్మిది వందల ఇరవై ఆరు వసంత పంచమిలో వెలిగిన జ్యోతి రేపు ఇరవై ఇరవై ఆరుకి కూడా వంద సంవత్సరాలు అవబోతుంది. అట్లాగే ఆయన ధర్మపత్ని కూడా ఈ జ్యోతి వెలిగించిన రోజే జన్మించింది. ఆమె కూడా ఇప్పటికి ఇరవై ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు అవబోతుంది. ఈ మూడు జన్మ శతాబ్ది వర్ష సందర్భంగా గాయత్రి పరివారు వరల్డ్ వైజ్గా గాయత్రి నూట ఎనిమిది కుండల జ్ఞాన మహాయజ్ఞం చేయడానికి సంకల్పంతో మొత్తం ప్రపంచం మొత్తం కూడా మీరు ఇప్పుడు కలిసాన్ని మొత్తం అన్ని రాష్ట్రాలకు పంపించారు. అది ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో ఇరవై నాలుగు జ్ఞానమహోత్సవం చేయాలని తలంపు చేస్తే ఇప్పుడు ఇరవై నాలుగు అయిపోయి ఇరవై ఆరుది మన జగిత్యాలలో రేపు ఇరవై తొమ్మిదో తారీఖు జరగబోతుంది. సరే, ఇప్పుడు ఈ కలశం తీసుకురావడానికి కారణం ఇప్పుడు మీరు మూడు మూడు శతాబ్దం వరకు చేస్తున్నారు. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కలశంలో రెండు వేల నాలుగు వందల నదుల యొక్క తీర్థ జలం దీనిలో నిక్షిప్తమై ఉంది. ప్లస్ మళ్ళీ రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల నదుల తీర్థంతో పాటు ఇసుక రేణువులు కూడా పంతొమ్మిది వందల యాభై మూడులో ఆయన గాయత్రిని సాధన చేసి ఇరవై నాలుగు సూత్రాలు ఆహారం లేక సాధన చేసి గాయత్రి సిద్ధి పొందిన తర్వాత యాభై మూడులో దుర్వాస మహర్షి తపస్సు చేసిన స్థలంలో మధురలో గాయత్రి శక్తి పెట్టినప్పుడు ఇరవై నాలుగు నదుల యొక్క జలంతో దాన్ని మన సంక్షేమ సుందర శ్యామసుందర్ రెడ్డి గారి యొక్క ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఈ నెల ఇరవై తొమ్మిదో శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి అందరూ అంటే మహిళలకు ప్రాధాన్యత కలశ యాత్ర అనే దానికి నూట ఎనిమిది గుండాలతో కలశ యాత్ర ఎక్కడ మన వాసవి మందిరం ఉంది గొల్లపల్లి దగ్గర, అక్కడి నుంచి మూడు గంటలకు మొదలయ్యి నాలుగు గంటలకు ఊరేగింపుతో మళ్ళీ మసుకు శ్యామసుందర రెడ్డి కనుక అందరూ కుటుంబ సభ్యులు అందరూ రావచ్చు. చాలా మందికి అడుగుతుంటారు గాయత్రి అయితే చేయించబడుతుంది. దీని నిమిత్తంగా ఏదైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన పని లేదు. సాంప్రదాయ దుస్తులతో రావడం ఎనిమిది గంటలకి మొదలుపెట్టిన కాడి నాలుగు గంటల సమయం ఉంటుందా అంటే దాని నాలుగు గంటల వరకు పడుతుంది. అక్కడే టిఫిన్ కూడా చేసి కూర్చొని రావచ్చు. మెయిన్ ఇదే ఇంపార్టెంట్. దీని నుంచి ఏదైనా దీని ఏంటంటే గాయత్రి పరివారం ఏంటంటే మనంతా వసుదైవ కుటుంబం కనుక అందరూ కలిసి చేసుకోవాలి. యజ్ఞం అంటే గాయత్రి అంటే సద్బుద్ధి, యజ్ఞం అంటే సత్కర్మ.
వినోద్ వినోద్ గారు అంతయు నీవే హరి నీవే గోవిందుడా, కలిమి నీవే కరుణానిధి.